హలో లేడీస్, మన కోసమే ఈ వీడియో ఏంటి అంటే చెప్తాను, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే తాంబూలం రెడీ చేసి పెట్టుకోండి. ఆకులు, వక్కలు, పసుపు, కుంకుమ, గాజులు, అలాగే పసుపు తాడు, పండ్లు రెడీగా పెట్టుకోండి. ఎందుకు అంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, దానికోసం అన్నమాట. ఇలా రెడీ చేసి ఇచ్చారనుకోండి, వచ్చిన ముత్తైదువులకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, బాగా క్లాస్గా కూడా ఉంటుంది. ఒకసారి చూసేయండి. మరి ఇలా ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా బార్డర్ ఉండేటివైతే బాగుంటాయి, మీ ఇష్టం ఎలాంటివైనా ఇవ్వచ్చండి. నేనైతే బార్డర్ ఉండేదైతే కొంచెం బాగా కనిపిస్తుంది అనేసి వీడియో కోసం తీశాను. మీకు నచ్చిన బ్లౌజ్ పీసెస్ మీరు ఇవ్వచ్చు. ముఖ్యంగా మనం ముత్తైదువులకి ఇవన్నీ కూడా ఇస్తాం కదా, ఏది కూడా మర్చిపోకుండా ఇవ్వాలి అంటే మనం ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏవి కూడా మర్చిపోకుండా ఇవ్వచ్చు. ఎలా అంటే ఇలా చూడండి, బ్లౌజ్ పీసు ఇలా ఫోల్డ్ చేసేసి ఆ లాస్ట్ ఈ లాస్ట్ రెండు రెండు గాజుల్ని ఇలా పెట్టేసేయాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత గాజుల్ని ఇలా కొంచెం జరిపి ఆ లాస్ట్ ఈ లాస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసి మధ్యలో మనం ఇవ్వదలుచుకున్నవి ఏంటి అంటే తాంబూలం అండి. ఆకులు, వక్కలు, పువ్వులు, పండు, అలాగే పసుపు, కుంకుమ, అలాగే మీరు ఇంకా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే అంటే గుగ్గిళ్ళు అలాంటివి ఇస్తూ ఉంటారు కదా, శనగలు అలాంటివి కూడా ఒక చిన్న కవర్లో అలా వేసి ఇలా పెట్టి మనం పసుపు తాడు రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా టై చేసేసామనుకోండి, ఎంత క్లాస్గా ఉంటుందో ఒకసారి మీరే చూసేయండి. చాలా అంటే చాలా బాగుందండి, అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో చేశాను. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి ఎలా ఉంది అని. ఇలా జారుముడి వేశారనుకోండి, కొంతమంది పసుపు తాడు కూడా కట్టుకుంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది, లేదా కంకణంగా కూడా కట్టుకోవచ్చు. చూసారా ఎంత క్లాస్గా ఉందో, అందరికీ యూజ్ అయ్యే వీడియో అండి, తప్పకుండా మీరు కూడా చేయండి. ఇలాంటి ప్లేట్స్ చాలా తక్కువగానే వస్తూ ఉంటాయి కదా, తక్కువ కాస్ట్లోనే. ఆ ప్లేట్లో ఇలా పెట్టించామనుకోండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది కదా. ఇలా పట్టుకోవడానికి మనకి హ్యాండ్ బ్యాగ్ లాగా కూడా ఉంటుంది, ఎక్కడ కూడా పడిపోకుండా ఈ తాంబూలం అనేది సేఫ్గా ఉంటుందన్నమాట. బ్యాంగిల్స్ ఇలా హ్యాండిల్స్ లాగా పట్టుకోవచ్చు. చాలా బాగుంది కదండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.